Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number 111. Abhi వాళ్ళు ఇంటికి వచ్చిన వెంటనే శివాని అభి మీద ఫైర్ అవుతూ ఉంటుంది. నీతో మాట్లాడకూడదు, నన్ను వదిలేసి నువ్వు మాత్రం డిన్నర్కి వెళ్ళావు అని అభి మీద అరుస్తూ ఉంటుంది. సారీ బంగారం, ఆ బంగారు తల్లి సడన్గా ఆఫీస్కి వచ్చింది. తనని ఆఫీస్లో చూడగానే ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా? నా కూతురితో ఇంకా టైం స్పెండ్ చేయాలనిపించింది. నిజం చెప్పాలంటే ఆ సంతోషంలో ఒక్క క్షణం నిన్ను కూడా మర్చిపోయాను అని అభి అంటాడు. ఆద్య చనిపోయిన తర్వాత నుంచి మిమ్మల్ని ఎప్పుడూ ఇంత సంతోషంగా చూడలేదు. ఈరోజు మీ ముఖంలో సంతోషానికి కారణమైన ఆ చిట్టి తల్లికి మాత్రం నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను అని మనసులో అనుకుని, సర్లే ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా, ఇంకోసారి నన్ను మర్చిపోయి ఎంజాయ్ చేసావనుకో నా గురించి తెలుసుగా అని వేలు చూపిస్తుంది. అలాగే బంగారం, ఇంకోసారి నిన్ను మర్చిపోను అని చెప్పి శివానీని హగ్ చేసుకుని బుగ్గ మీద కిస్ చేస్తాడు. నీకు తెలుసా శివాని, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నేను పోగొట్టుకున్న ప్రాణం నాకు తిరిగి వచ్చినట్లు అనిపిస్తుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అభి కళ్ళలో ఎప్పుడూ నీళ్లు చూడని శివాని అభి అలా ఏడుస్తుంటే తల్లడిల్లిపోతుంది. అభి, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడేగా చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పావు, మరి ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు ఏడుస్తుంటే నాకు భయంగా ఉంది అని అంటుంది. లేదుమా, నువ్వు కంగారు పడకు, ఇవి సంతోషంతో వస్తున్న కన్నీళ్ళు అని కళ్ళు తుడుచుకుని, చూడు నేను ఏడవట్లేదు, అలాగే నువ్వు కూడా ఏడవకు అని అంటాడు. అభి, నీతో ఒక విషయం చెప్పాలి అని శివాని అంటుంది. చెప్పమ్మా అని అంటాడు. ఆద్యకి ఆర్యన్కి పెళ్లి చేస్తే ఆద్య ఎప్పటికీ మనతోనే మన కళ్ళ ముందే ఉంటుందిగా. ఎందుకు ఆద్యని చూసినప్పటి నుంచి తను నా కూతురే అనిపిస్తుంది. తనని దూరం చేసుకోవాలనిపించట్లేదు. తనని చూసినంతసేపు మన ఆద్య మన కోసం తిరిగి వచ్చిందేమో అనిపిస్తుంది.
ఎప్పుడు ఆద్య పేరు వినగానే ఎమోషనల్ అయ్యే నేను ఇప్పుడు తనని ఎదురుగా చూస్తుంటే ఆ బాధంతా పోయింది. అభి, ఆ రోజు చనిపోయిన అమ్మాయి నిజంగానే మన కూతురేనా? ఒకవేళ మన ఆద్యమ్మ చనిపోకుండా తప్పిపోయి ఎవరికైనా దొరికిందేమో. ఒకసారి ఆద్య అమ్మా నాన్నని కలిసి మాట్లాడు అభి. ఈ ఆద్య మన బంగారు తల్లేమో అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. హే పిచ్చి పిల్ల, మళ్ళీ ఏడుస్తున్నావు. నువ్వు అన్నదే నిజమైతే మనకన్నా అదృష్టవంతులు ఎవరుంటారు? నేను కనుక్కుంటాను గాని నువ్వు మాత్రం ఆద్యాని గాని అయాన్ని గాని ఏమీ అడగొద్దు, వాళ్ళు బాధపడతారు. నీకోసం నేను వాళ్ళ నాన్నతో మాట్లాడతాను, అలాగే నిన్ను కూడా తీసుకెళ్తాను, సరేనా అని అభి అంటాడు. అలాగే, ఒకవేళ తను మన కన్న కూతురు కాకపోయినా తనని మన ఆర్యన్కి ఇచ్చి పెళ్లి చేసి మనతోనే ఉంచేసుకుందాం అని శివాని అంటుంది. అలాగే, నువ్వు చెప్పినట్లే చేద్దాం, సరేనా? ఇంకెప్పుడు నీ కళ్ళలో నీళ్లు చూడకూడదు. నీకు ఎప్పుడైనా మన కూతురు గుర్తొస్తే ఒక్కసారి ఆద్య దగ్గరికి వెళ్ళి ప్రేమగా తనని హగ్ చేసుకో, నీ బాధ మొత్తం పోతుంది అని అభి అంటాడు. ఆద్య రూమ్లోకి వచ్చి బుక్స్ ముందు పెట్టుకుని ఆర్యన్ కోసం వెయిట్ చేస్తుంది. ఎంతసేపురా మగడ, నాకు నిద్ర వస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తే త్వరగా పడుకుంటాను అని అనుకుంటుంది. ఆర్యన్ రూమ్లోకి వచ్చి తల మీద నుంచి ముసుగు పెట్టుకుని కూర్చున్న ఆద్యాని చూసి నెత్తి మీద ఒకటి పీకి, ఏం చేస్తున్నావే ముసుగు పెట్టి అని అంటాడు. కొట్టిన చోట తల రుద్దుకుంటూ, కొట్టకుండా చెప్పలేవా అని, ఆగు ఇప్పుడే వస్తాను అని పైకి లేచి బయటికి వెళ్తుంది. ఏ ఎక్కడికే అని ఆర్యన్ అరుస్తున్నా పట్టించుకోకుండా రుద్ర గదిలోకి వెళ్ళి, రౌడీ నీ కొడుకు మాట్లాడితే నన్ను కొడుతున్నాడు అని కంప్లైంట్ చేస్తుంది. నేను వాడికి వార్నింగ్ ఇచ్చాను, అయినా నిన్ను కొడుతున్నాడా? వస్తున్నా ఉండు, వాడి పని చెప్తాను. నా బంగారు తల్లి మీద చెయ్యి ఎందుకు లెగుస్తుందో అని రుద్ర అంటాడు.
మీరు ఆగండి, వాడికి నేను చెప్తాను అని దేవాన్షి ఆద్యాన్ని తీసుకుని ఆర్యన్ దగ్గరికి వస్తుంది. దేవాన్షి వస్తుందని తెలియని ఆర్యన్ మంచం మీద పడుకుని ఫోన్ చూస్తూ ఉంటాడు. దేవాన్షి దగ్గరికి వచ్చి, హే పైకి లేరా అని అంటుంది. దేవాన్షి కోపం చూసి ఆద్య కూడా భయపడుతుంది. అత్తా ప్లీజ్ చిన్నగా పిలువు అని ఆద్య అంటుంది. నువ్వు నోరు మూసుకుని ఉండవే అని చెప్పి దేవాన్షి అంటుంది. మమ్మీ నువ్వేంటిక్కడ అని ఆర్యన్ అడుగుతాడు. ముందు నువ్విక్కడేం చేస్తున్నావు చెప్పు అని అంటుంది. మమ్మీ అది ఆద్య మిస్ అయిన క్లాసులు ఎక్స్ప్లెయిన్ చేయమంటే వచ్చాను, ఏమైంది అని ఆద్య వైపు కోపంగా చూసి అడుగుతాడు. నేను అడిగితే దానివైపు చూసి సమాధానం చెప్తావేంటి, దాన్ని ఎందుకురా కొడుతున్నావు అని చెవి మెలిపెడుతూ అడుగుతుంది. మమ్మీ ప్లీజ్, నేను దాన్ని ఏమీ అనలేదు, అయినా దానికోసం నన్ను తిడుతున్నావు అని ఆర్యన్ అంటాడు. అవును మరి, నా కోడల్ని ఏడిపిస్తుంటే చూస్తూ ఉంటానా అని అంటుంది. అసలు నీ కోడలి గారిని ఎవరు ఏడిపించారు అని ఆర్యన్ అంటాడు. ఇప్పుడు నువ్వు దాన్ని కొట్టావా లేదా అని అడుగుతుంది. అది కూడా కొట్టడమేనా? నేను రూమ్లోకి వచ్చేసరికి ముసుగు పెట్టుకుని కూర్చుంది. ఈ ముసుగేంటే అని నెత్తి మీద ఇలా అన్నాను అని మళ్ళీ కొట్టి చూపించి, ఇది కూడా కొట్టడమేనా అని అంటాడు. చూడత్తా మళ్ళీ కొట్టాడు అని ఏడుస్తూ చెప్తుంది. అదిగో నా ముందే కొడుతున్నావంటే మేము లేకుండా ఇంకెంత ఏడిపిస్తున్నావు అని ఆర్యన్ వీపు మీద రెండు దెబ్బలు వేస్తుంది. మమ్మీ తగులుతుంది అని ఆర్యన్ వీపు రుద్దుకుంటూ బెడ్ చుట్టూ పరిగెడుతూ ఉంటాడు. ఆగరా, ఇంకోసారి దాని మీద చెయ్యి లేపుతావా అని ఆర్యన్ వెంటపడుతుంది. అది చూసి ఆద్య నవ్వుతుంది. దొంగ మొహందాన, అయిపోయావు, నీకు ఉంది నా చేతిలో అని అనుకుంటూ, అమ్మా ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకోసారి నీ కోడల్ని కొట్టనులే అని అంటాడు. ముందు దానికి సారీ చెప్పు అని అంటుంది. సారీ అని చెప్తూ ఆద్య వైపు సీరియస్గా చూస్తాడు. మమ్మీ నా వెంటపడి అలసిపోయి ఉంటావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి తనని బయటికి పంపిస్తాడు. ఆర్యన్ చెంప మీద చెయ్యి వేసి నిమురుతూ, కొన్ని సంవత్సరాల క్రితం మన ఆద్యాని ఏడిపిస్తూ ఇలాగే అల్లరి చేసేవాడివి, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నీ అల్లరి చూపిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆ బంగారు తల్లిని ఏడిపించకు నాన్న అని చెప్పి దెబ్బలు గట్టిగా తగిలాయా అని అడుగుతుంది. లేదు మమ్మీ, నువ్వేం ఫీల్ అవ్వకు అని దేవాన్షి చేతులకి ముద్దు పెట్టుకుని దాన్ని సరదాగా ఏడిపిస్తాను గాని నిజంగా కొడతానమ్మా, ఇన్ని సంవత్సరాలు నరకంలో ఉన్న నాకు అది కనిపించి ఆ నరకం నుంచి విముక్తి కల్పించింది అని ఆర్యన్ నవ్వుతాడు. నీ ముఖంలో ఈ స్వచ్ఛమైన నవ్వు చూసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ చల్లగా ఉండు నాన్న అని చెప్పి దేవాన్షి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వచ్చిన దేవాన్షిని వెనుక నుంచి హగ్ చేసుకుని కొడుకు కోడలికి సెటిల్మెంట్ చేయడం అయిపోయిందా అని రుద్ర అడుగుతాడు. నీలాగే నీ కొడుకుకు కూడా అల్లరి ఎక్కువైంది, అందుకే రెండు తగిలించి మరీ చెప్పాను, నా కోడలిని ఏమన్నా అంటే ఊరుకోను అని అంటుంది. ఓ అయితే నా బంగారం ఇప్పుడు ఫైర్ బ్రాండ్ అయ్యిందనమాట అని రుద్ర దేవాన్షి మెడ మీద కిస్ చేస్తాడు. అబ్బా వదలండి, పెళ్ళీడుకొచ్చిన పిల్లల్ని పెట్టుకుని ఇంకా కుర్రోడిలా సరసాలాడుతున్నారు అని దేవాన్షి అంటుంది. ఏంటే నేను అంత ముసలోడిలా కనిపిస్తున్నానా? ఆర్యన్తో కలిసి బయటికి వెళ్తే ఇద్దరు బ్రదర్సా అని అడుగుతారు, నేను వాడికి తండ్రినంటే ఎవరూ నమ్మరు అని రుద్ర అంటాడు. ఆ మాట విని నవ్వుకుంటూ అది మాత్రం నిజమేలే అని అనుకుంటూ ఆర్యన్ స్టడీ కంప్లీట్ అయిన వెంటనే ఆద్యకి ఆర్యన్కి పెళ్లి చేసేద్దాం, ఆద్యతో ఉంటే ఆర్యన్ సంతోషంగా ఉంటాడు, ప్లీజ్ బావా ఆద్య వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడండి అని అంటుంది. అలాగే మాట్లాడతాను అని రుద్ర అంటాడు. ఆర్యన్ మాత్రం ఆద్య ముందు కూర్చుని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈరోజు నైట్ నీకు చుక్కలు చూపిస్తాను అని అనుకుంటూ ఆద్య అని పిలుస్తాడు. ఏంటి ఆర్యన్ అని అంటుంది. ఆద్య నీ పక్కన నాకు ఎవరో కనిపిస్తున్నారు అని అంటాడు. ఆద్య భయపడుతూ ఏమంటున్నావు, నా పక్కన ఎవరుంటారు, ఇక్కడ మనిద్దరమే ఉన్నాంగా అని ఆద్య అంటుంది. ఏమో ఆద్య, తెల్ల చీర కట్టుకుని జుట్టు విరబూసుకుని తన చేతులు నీ గొంతు దగ్గర పెట్టి నిన్నే చూస్తుంది, తన చేతికి పెద్ద పెద్ద గోర్లు కూడా ఉన్నాయి అని ఆర్యన్ అంటాడు.
ఏమంటున్నావు? ఆర్యన్, నాకు భయంగా ఉంది అని వణుకుతూ అంటుంది. ఆద్య, తను ఏదో నోట్ని రాసి నీ బుక్లో పెట్టింది, ఏం రాసిందో చూడు అని ఆర్యన్ అంటాడు. తను నీకు మాత్రమే కనిపిస్తుందా అని అడుగుతుంది. అదేంటి నీకు కనిపించట్లేదా? కానీ నాకు కనిపిస్తుంది, ముందు తనేం రాసిందో చూడు అని అంటాడు. అలాగే, ఏ బుక్లో పెట్టింది అని అడుగుతుంది. ఇదిగో ఈ బుక్లో అని చూపిస్తాడు. అది ఓపెన్ చేసి చూడగానే నిజంగానే అందులో ఒక పేపర్ ఉంటుంది. చెప్పానా, అది తనే పెట్టింది, ఏం రాసిందో చూడు. ఆద్య, తను నిన్ను సీరియస్గా చూస్తుంది అని ఆర్యన్ అంటాడు. వెంటనే పైకి లేచి ఆర్యన్ ఒడిలో కూర్చుని కాళ్ళు కూడా పైకి పెట్టుకుని నాకు భయంగా ఉంది అని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఒసేయ్, ఏంటి నా మీద ఎక్కావు? అది ఇప్పుడు ఇద్దరినీ సీరియస్గా చూస్తుంది. ముందు ఏం రాసిందో చూడవే అని అంటాడు. అలాగే అని ఓపెన్ చేసి చదువుతుంది. ఏ ఆద్య, నిన్ను చంపేస్తాను, నా హీరోని కొట్టిస్తావా? వాడంటే నాకు చాలా ఇష్టం, వాడిని ఎవరైనా ఇబ్బంది పెడితే చంపేస్తాను. వాడి మీద ఉన్న పిచ్చి ప్రేమతో చచ్చిపోయాక కూడా వాడి చుట్టూనే తిరుగుతున్నాను. వాడిని ఎవరు ఏడిపిస్తే వారిని చంపేస్తాను. ఈరోజు నువ్వు దేవాన్షి మేడంతో వాడిని కొట్టించావు. నిన్ను వదల బొమ్మాలి వదల. నేను ఎవరిని ఆర్యన్ ముందు చంపలేను. అందుకే ఆర్యన్ తన రూంలోకి వెళ్ళిన వెంటనే నిన్ను పైకి పంపిస్తాను అని రాసి ఉంటుంది. ఆ లెటర్ని విసిరేసి, ఆర్యన్ సారీ, ఇంకెప్పుడు నీ మీద కంప్లైంట్ చేయను, నన్ను క్షమించమని చెప్పు. తను నీ లవ్వరంట, నిన్ను కొట్టించినందుకు నన్ను చంపుతా అని అంటుంది. ప్లీజ్ ఆర్యన్, నన్ను ఏమీ చెయ్యొద్దని చెప్పు అని అంటుంది. ఒసే, అది నన్ను లవ్ చేస్తుందని చెప్తున్నావు, మరి ఇప్పుడు దాని ముందే నా ఒళ్ళో కూర్చున్నావు, అందుకేనేమో అది ఇద్దరిని కోపంగా చూస్తుంది అని ఆర్యన్ అంటాడు. ప్లీజ్, నేను నీ దగ్గర పడుకుంటాను, నీ రూమ్లోకి వెళ్ళిపోదాం పదా అని అంటుంది. సరే, ముందు నా ఒడిలో నుంచి దిగు, వెళ్దాము అని అంటాడు. లేదు, నేను దిగను, ఇలాగే తీసుకెళ్ళు అని అంటుంది. రాక్షసివే నువ్వు, ఇంకోసారి నన్ను కొట్టిస్తావా అని అంటాడు. లేదు, ఇంకెప్పుడు కంప్లైంట్ చేయను, వెళ్ళిపోదాం అని ఏడుపు ముఖం పెడుతుంది.
చచ్చింది గొర్రె, ఈ రోజు నుంచి ఒంటరిగా పడుకోవాలంటే పక్క తడిపేసుకుంటుంది అని అనుకుంటూ, అయితే ఈ రోజు నుంచి దీని పడక నాతోనే అని నవ్వుకుంటూ ఆద్యాని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకెళ్తాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.